నమస్కారం అండి, Healthy Heaven కి స్వాగతం. మీ ముందుకు నేను ఏంటి అంటే ఈ రోజు పల్లి ఆయిల్ ప్రాసెస్ అనేది ఇది ఆయిల్ అనేది ప్రాసెస్ అవుతుందండి. గానుగ ఆయిల్, ప్యూర్ అండ్ ఫ్రెష్ గానుగ ఆయిల్ మీకు కావాలనుకుంటే స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ ని కాంటాక్ట్ అవ్వండి. అంతేకాకుండా మీకు ఇంకేమైనా ప్రోడక్ట్స్ కావాలనుకుంటే కూడా మా స్టోర్ ని విజిట్ చేయొచ్చండి, లేకపోతే స్క్రీన్ పై ఇచ్చిన నెంబర్ ని కాంటాక్ట్ చేయొచ్చు. అంతేకాదండి, ఇట్లాంటి ఇంకా మంచి మంచి విషయాలు ఎన్నో మీరు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి. పల్లీలు అనేది యాడ్ చేస్తున్నామండి గానుగలో. ఆయిల్ ఎలా వస్తుంది, ఏంటి ప్రాసెస్ అనేది మీకు చూపిస్తాను. ఈ ఫిఫ్టీన్ కేజెస్ పల్లీలలో మనం నియర్లీ ఒక హాఫ్ లీటర్ ఆఫ్ వాటర్ అనేది యాడ్ చేస్తామండి. వాటర్ యాడ్ చేయకపోతే అసలు ఆయిల్ అనేది రాదండి. చాలా మంది అంటారు వాటర్ ఎందుకు యాడ్ చేస్తారని, కానీ వాటర్ యాడ్ చేయకపోతే ఆయిల్ అసలు మనకు రాదండి. ఖచ్చితంగా వాటర్ అనేది యాడ్ చేస్తాం. ప్యూరిఫైడ్, మంచి purified water half litre of water. తర్వాత మనం ఒక హాఫ్ లీటర్ వాటర్ కూడా పోసాం కదా, ఇది మెల్లగా ఆయిల్ అనేది స్టార్ట్ అయిపోయింది చూసారా. ఇప్పుడు మనకు ఆయిల్ అనేది మెల్లగా స్టార్ట్ అయిపోయిందండి. యాక్చువల్ గా ఏంటి అంటే ఇది రూమ్ టెంపరేచర్ లో ఉంటుందండి ఆయిల్, ఇంకా చల్లగానే ఉంటుంది, వేడిగా అయితే ఉండదండి. హాట్ కంప్రెస్డ్ ఆయిల్ అయితే కాదండి. మనకేంటి అంటే డాక్టర్స్ చెప్తున్నారు ఏంటంటే రిఫైన్డ్ ఆయిల్స్ వాడకూడదు, హాట్ కంప్రెస్డ్ ఆయిల్ వాడకూడదు అని చెప్తున్నారు. ఎందుకంటే ఆల్రెడీ వేడైన ఆయిల్ ని మళ్ళీ మనం యూజ్ చేయడం వల్ల అందులో హెల్త్ బెనిఫిట్స్ ఏమీ ఉండవండి. కాబట్టి ఇలాంటి కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ వాడడం వల్ల మన హెల్త్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు పచ్చళ్ళ సీజన్ కదా, పచ్చళ్ళకి కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ వాడామనుకోండి సంవత్సరం మొత్తం హ్యాపీగా మంచిగా టేస్టీగా ఉన్న ఆయిల్ తో పచ్చళ్ళు పెట్టుకొని మిగతా ప్రాసెస్ అంతా కూడా మీకు చూపించేస్తాను. మిషన్ అనేది రొటేషన్ పర్ మినిట్ ఉంటుందండి, ఆర్పిఎం ఉంటుంది, రొటేషన్ పర్ మినిట్. ఇది స్లోగా రొటేట్ చేస్తామండి. కాబట్టి మనకి ఏంటి అంటే ఎద్దు గానుగ ఎలా ఉంటుందో సేమ్ అదే ప్రాసెస్ లో మనకు ఆయిల్ అనేది వచ్చేస్తుందండి. అన్ని రొటేషన్స్ తిరుగుతుంది, రొటేషన్స్ ఎక్కువగా తిరగదు, చాలా స్లో మోషన్ లో మిషన్ తిరిగేటట్టు పెడతామండి. దీన్ని హై రొటేషన్ లో కూడా పెట్టుకోవచ్చు, కానీ మేము మాత్రం ఇలా లో రొటేషన్ లో మాత్రమే రొటేషన్ పర్ మినిట్ అలా పెట్టుకొని ఇలా రొటేట్ చేస్తుంటామండి. ఇదిగోండి ఆయిల్ చూసారు కదా, మనకు ప్యూరెస్ట్ ఫార్మ్ ఆఫ్ ఆయిల్ అనేది వచ్చేస్తుందండి. చాలా ప్యూర్ గా ఉంటుంది. ఇందులో మనకు పల్లీలు, మంచి గ్రేడ్ ఆఫ్ పల్లీలు, తర్వాత వాటర్ తప్ప ఇంకేమీ యాడ్ చేయమండి. వాటర్ అయితే ఖచ్చితంగా యాడ్ చేస్తాము, యాడ్ చేస్తేనే ఆయిల్ వస్తుంది. మీరు అందరూ అనుకోవచ్చు అదేంటి అంటే వాటర్ ఎక్కువ యాడ్ చేస్తారేమో అని అనుకోవచ్చు, కానీ వాటర్ ఎక్కువ యాడ్ చేసామనుకోండి ఇక్కడ నుంచి మాకు ఇది ఏదైతే వస్తుందో అది ఎక్కువ ఎక్కువ కన్సిస్టెన్సీలో వచ్చేస్తుందండి. ఆయిల్ అసలు దిగదు. మనం వాటర్ కొన్ని వాటర్ ఎక్కువ పోసినా ఆయిల్ అనేది దిగదు, తక్కువ వాటర్ అసలు వాటర్ పోయకపోయినా ఆయిల్ అనేది రాదండి. కాబట్టి వాటర్ యాడ్ చేయడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. కానీ ఆయిల్ ఏదైతే మనం ఆయిల్ వస్తుంది కదా, ఆయిల్ వచ్చిన తర్వాత అందులో మనం ఒక్క డ్రాప్ ఆఫ్ ఆయిల్ వాటర్ వేసినా కానీ మనకు మామూలు ఆయిల్ ఎలా తేలుతుందో అలా తేలుతుందండి. అప్పుడు అందులో మనం ఆయిల్ వాటర్ అనేది యూజ్ చేయము. కానీ ఫస్ట్ మనం ఎప్పుడైతే ప్రాసెస్ చేస్తామో అప్పుడు మాత్రం వాటర్ యాడ్ చేస్తామండి. చిన్న పీసెస్ ఫామ్ అవుతున్నాయి చూసారు కదా అక్కడక్కడ. ఇప్పుడు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయిందండి. ఇప్పుడు ఆయిల్ కొంచెం ఎక్కువ మోతాదులో వస్తుంది మనకి. రూమ్ టెంపరేచర్ అని నేను ఫింగర్ అయితే పెట్టట్లేదు, టచ్ చేయట్లేదు ఆయిల్ ని, కానీ రూమ్ టెంపరేచర్ లో చాలా కోల్డ్ గా వస్తుందండి. ఇదిగోండి జల్లి పెట్టేసాము, కింద పెట్టేసాము, అంతే, ఇంకేం ఉండదు దీని మధ్యలో. జస్ట్ ఒక వన్ డే మీకు పెట్టేసి దాని తర్వాత మీకు బాటిలింగ్ చేసేస్తాం. అంటే బాటిలింగ్ చేసేది కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి నియర్లీ మనకు ఒక ట్వంటీ మినిట్స్ అయిందండి. ఇప్పుడు ట్వంటీ మినిట్స్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ అనేది ఎక్కువ కన్సిస్టెన్సీలో వచ్చేస్తుంది. చూసిన దానికన్నా కొంచెం ఎక్కువ వచ్చేస్తుందండి ఇప్పుడు ఆయిల్ అనేది.
ఇంకొకటి ఏంటంటే ఈ ఆయిల్ మనకి నియర్లీ సిక్స్ మంత్స్ వరకు స్టోరేజ్ చేసుకోవచ్చు అండి. సిక్స్ మంత్స్ వరకు ఖరాబ్ అవ్వదు. నియర్లీ యాక్చువల్ గా అయితే నైన్ మంత్స్ వరకు ఉంటుంది, కాకపోతే మేము సిక్స్ మంత్స్ అని చెప్తాము. ఇంకా నువ్వుల నూనె మాత్రం వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు ఖరాబ్ అవ్వదండి. కాకపోతే మేము ఇచ్చేది అయితే సిక్స్ మంత్స్ అనే చెప్తాము. ఏ ఆయిల్ అయినా వాటర్ పడకుండా చూసుకోండి. వాటర్ పడకుండా చూసుకుంటే ఆయిల్ అనేది ఖరాబ్ అవ్వదండి. ఇలాంటి స్మెల్ కూడా రాదు, మంచి టేస్ట్ వస్తుంది. మీ పచ్చళ్ళకే కానీ పప్పులకే కానీ మంచి టేస్ట్ వచ్చేస్తుందండి. మనం ఏంటంటే పచ్చి నూనె కలుపుతూ ఉంటారు కొంతమంది చట్నీలలో, కానీ పచ్చి నూనె ఆల్రెడీ హీట్ అయ్యి వచ్చింది కలుపుతున్నారు మీరు అందరూ. ఒకసారి ఆలోచించండి. ఇదేంటి అంటే ప్యూర్లీ చల్లగా కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ అండి, మంచి చెక్క గానుగ ఆయిల్. చెక్క లోపల కూడా మాది ఏంటి అంటే స్టోన్ ఉంటుంది కాబట్టి సేమ్ అంటే మనకి ఎద్దు గానిగ ప్రాసెస్ ఎలా ఉంటుందో అలా వచ్చేస్తుందండి. దీని ప్రైస్ కూడా చాలా తక్కువ అండి. స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ ని కాంటాక్ట్ అవ్వండి, మీకు ప్రైస్ కూడా చెప్పేస్తాను. కాకపోతే ఇప్పుడు మీకు ప్రైస్ కూడా రివీల్ చేసేస్తున్నానండి. Price just three fifty rupees per litre అండి. Three fifty rupees per litre. Litre కి కేజీకి కూడా డిఫరెన్స్ ఉంటుంది. లీటర్ అంటే ఏంటి అంటే నైన్ టెన్ గ్రామ్స్ అండి. కేజీ అంటే థౌసండ్ గ్రామ్స్ ఉంటుంది, కానీ లీటర్ కి నైన్ టెన్ గ్రామ్స్ మాత్రమే వస్తుందండి. మీరు కావాలనుకుంటే ఆయిల్ ప్యాకెట్స్ లో కూడా చెక్ చేసుకోవచ్చు. మనం తీసుకొచ్చుకున్న ఆయిల్ ప్యాకెట్స్ లో వన్ కేజీ ఉంటుంది, అంటే నైన్ టెన్ గ్రామ్స్ మాత్రమే ఆయిల్ వస్తుందండి. అలాగే మా దగ్గర ఉండే బాటిల్స్ లో కూడా nine ten grams of oil మాత్రం. నియర్లీ ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇలా మెల్లగా చెక్క అనేది ఫామ్ అవుతుందండి. ఇది కంప్లీట్ గట్టిగా చెక్క అయిపోయిన తర్వాత మనకు ఆయిల్ అనేది అయిపోతుంది. ఇదిగోండి ఆయిల్ కన్సిస్టెన్సీ ఇప్పుడు ఈ రకంగా ఉంటుందండి మనకి. మేము ఈ రోజు నియర్లీ వచ్చేసి ఒక థర్టీ కేజెస్ ఆఫ్ పల్లీలు అనేది పడుతుంది. టెన్ కేజెస్ కి నార్మల్ గా ఏంటి అంటే టెన్ కేజెస్ కి త్రీ పాయింట్ ఫైవ్ నుంచి ఫోర్ కేజెస్ ఆఫ్ ఆయిల్ అనేది వచ్చేస్తుంది. మీకు ఎవరికైనా కావాలనుకుంటే మీరు పల్లీలు తీసుకొచ్చి ఇక్కడ తీసుకొచ్చేసి మీరు కూడా ఆయిల్ పట్టించేసుకోవచ్చు అండి. మీకు ఎవరికైనా టైం ఉంది, ఒక వన్ అవర్ ఇక్కడ స్పేర్ చేయగలుగుతాము అనుకునే వాళ్ళు ఇక్కడికి తీసుకొచ్చి మీరు ఇక్కడ కూర్చొని మీ పల్లీలు మీరు తీసుకోవచ్చు. లేదంటే పల్లీలు కూడా మా దగ్గర దొరుకుతాయి. పల్లీలే కాదండి, మిగతా సీడ్స్ కూడా మా దగ్గర దొరుకుతాయండి. మీ మీకు కావాల్సి మీరు తీసుకొచ్చుకోవచ్చు సీడ్స్, లేదంటే మా దగ్గర ఉన్న సీడ్స్ లో కూడా మీరు వన్ అవర్ ఇక్కడ కూర్చొని మీ మీ ఆయిల్ మీరు పట్టించుకొని ప్యూర్ ఆయిల్ మీరు తీసుకెళ్ళిపోవచ్చు. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇట్లా చెక్ అనేది రెడీ అయిపోయింది మనకు. ఇదిగోండి ఇలా చెక్ అనేది రెడీ అయిపోయింది. ఆయిల్ అనేది తగ్గిపోతుందండి. నియర్లీ ఒక వన్ అవర్ పడుతుందండి ఆయిల్ మొత్తం కంప్లీట్ ప్రాసెస్ అవ్వడానికి. మేమైతే ఫిఫ్టీన్ కేజెస్ వేస్తామండి ఒక బ్యాచ్ లో, పర్ బ్యాచ్ ఫిఫ్టీన్ కేజెస్ వేస్తాము. ఈ రోజు టూ టూ బ్యాచెస్ వేస్తున్నాము. ఇదిగోండి ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఇలా తయారవుతుంది. ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుందండి. నియర్లీ కంప్లీట్ గా ప్రాసెస్ అవ్వడానికి వన్ అవర్ పడుతుంది. లోపల ఇట్లా వైట్ గా అయిపోతున్నప్పుడు మనకు ఆయిల్ అనేది అయిపోతుంది. ఇట్లా చెక్క ఇందులోకి వేసేస్తాము. ఇదిగోండి ఆయిల్ ఇప్పుడు ఒక ఫిఫ్టీన్ కేజెస్ అయిపోయిందండి. ఇంకొక ఫిఫ్టీన్ కేజెస్ ఆఫ్ ఆయిల్ అనేది మళ్ళీ ఇప్పుడు పడతామండి. ఇట్లా చెక్క కావాలన్నా కానీ అవైలబుల్ గా ఉంటుంది. ఇది ప్లాంట్స్ కి వేస్తారు. మీకు ఎవరికైనా కావాలంటే కూడా స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. కంప్లీట్ గా వన్ అవర్ అయిపోయింది. ఇదిగో ఇట్లా చెక్క ఫామ్ అయిపోయిందండి. ఇంత తీసేసాము. ఇదిగోండి ఆయిల్ అనేది ఇంత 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 ఆయిల్ అనేది వచ్చేసిందండి. టూ డేస్ తర్వాత దీన్ని ఫిల్లింగ్ చేస్తాం, బాటిలింగ్ చేస్తాం. అప్పుడు కూడా మీకు ఈ ప్రాసెస్ మొత్తం నేను చూపిస్తానండి ఫిల్లింగ్.
స్టోన్ అండి. ఇప్పుడు ప్రతిసారి ఆయిల్ ప్రాసెస్ చేసిన తర్వాత ఇది క్లీన్ చేస్తాం. ఇదంతా కంప్లీట్గా క్లీన్ చేసి మళ్ళీ ఆ చెక్క అనేది కూర్చోబెట్టేస్తామండి. ప్రతిసారి ఖచ్చితంగా క్లీన్ చేస్తాం. రేపు మళ్ళీ పల్లి ఆయిలే ప్రాసెస్ చేస్తాము.
కానీ మళ్ళీ రేపు పల్లి ఆయిల్ ప్రాసెస్ చేసినా కానీ ఈ రోజు మాత్రం ఇది కంప్లీట్గా క్లీన్ చేసి మళ్ళీ రేపు మార్నింగ్ ఫ్రెష్గా పట్టేసుకుంటామండి ఆయిల్.
ఏంటంటే అండి, మన ఆయిల్ పట్టాం కదా, ఇది వేరే టిన్ లో పోసుకుంటున్నాము. ఇప్పుడు ఆర్డర్ వచ్చేసిందండి ఫైవ్ లీటర్స్ can, తర్వాత లీటర్. ఇదిగోండి లీటర్ బాటిల్స్, ఇలా ప్లెయిన్ లీటర్ బాటిల్ తీసుకొని ఇలా స్టిక్కరింగ్ చేసేస్తాం. దీన్ని సీల్ కూడా చేస్తాను. ఇప్పుడు ఫస్ట్ ఫిల్లింగ్ చేస్తాం. ఒక జల్లి పెట్టేసి పోసేస్తామండి ఆయిల్ అనేది. ఇదిగోండి, మనకి ఎలాంటి ఫిల్టరింగ్ లేకుండా జస్ట్ ఇలాగే వేస్తామండి, పోసేస్తామండి. ప్యూర్ ఆయిల్ అనేది మీ వరకు మీకు చేరుతుందండి. ఫైవ్ లీటర్స్ క్యాన్స్ ఉంటాయి, ఇంకా వన్ లీటర్ బాటిల్స్ ఉంటాయండి. మేమైతే మీరు ఎప్పుడైతే ఆర్డర్ చేస్తారో అప్పుడు మాత్రమే బాటిల్స్ లో ఫిల్ చేస్తాము. మీరు కూడా ఏంటి అంటే మీ ఇంటికి రాగానే మీరు స్టీల్ దాంట్లో పోసుకోవడానికి ట్రై చేయండి, ప్లాస్టిక్ వాటిలో ఉంచకండి, స్టీల్ దాంట్లో పోయండి. మేము కూడా స్టీల్ ఇచ్చేయచ్చు, కాకపోతే ప్రైస్ ఎక్కువ అవుతుందని స్టీల్ స్టీల్ అయితే ఇవ్వమండి. ఎప్పుడు ఆర్డర్ వస్తుందో అప్పుడు మాత్రం ఇలా పోసేసి దీనికి సీల్ చేసేస్తామండి. మనకు ఆయిల్ అనేది ఎక్కడ లీక్ అవ్వదు. తర్వాత దీనికి కూడా ఇలా సీల్ చేసేస్తామండి. మీకు అస్సలు ఆయిల్ అనేది లీకేజ్ ఉండదు, ఎంతసేపు అయినా లీకేజ్ ఉండదు. వేరే ఊర్లకు కూడా పార్సల్ చేసేస్తామండి. దానిపైన సీల్ చేసేసి పంపించేస్తాము. మీకు ఎలాంటి లీకేజ్ ఉండదండి. మీకు ఎప్పటి ఎక్కడికైనా ఆయిల్ కావాలనుకుంటే స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ని కాంటాక్ట్ చేయండి, లేదంటే మమ్మల్ని విజిట్ చేసి కూడా మీరు ఆయిల్ అనేది పర్చేస్ చేసుకోవచ్చు అండి. Pure and fresh groundnut oil ఇప్పుడు పచ్చళ్ళ కోసం మేము ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి మీరు అందరూ ఇది వినియోగించుకోండి. ఇలాంటి విషయాలు ఇంకా తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.